హాయ్ ఫ్రెండ్స్, మనము 10th క్లాస్లోనే ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచం భారతదేశం అని 10th క్లాస్లోని 19th లెసన్లో ఉన్నాము. దాన్ని నేను ముందు వీడియో చేశాను ఫ్రెండ్స్. ఈ లెసన్కి సంబంధించిన పార్ట్ 1 చేశాను. దాని కంటిన్యూ వీడియో అనమాట. అది చూసిన తర్వాత ఇది చూడండి, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందనేసి నేను అక్కడితోనే స్టాప్ చేశాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. శాంతి ఉద్యమాలు, యుఎస్ఎస్ఆర్ పతనం, ప్రచ్ఛన్న యుద్ధం అంతం. కాలం గడుస్తున్న కొద్దీ ఆయుధ పోటీని తగ్గించి అణ్వాయుధాలను నాశనం చేయవలసిందిగా యుఎస్ఎస్ఆర్ అమెరికాలపై ప్రజలు తీవ్ర ఒత్తిడి చేయసాగారు. దీని గురించి తర్వాత అధ్యాయంలో వివరంగా తెలుసుకుంటాం. ఫలితంగా ఈ రెండు దేశాల సంప్రదింపులు జరిపి ఆయుధ పోటీని నిల్వలు తగ్గించుకోవాల్సి వచ్చింది. అంతిమంగా 1985, 1991 మధ్య అణు పరీక్షలపై నిషేధం విధించారు. ఎప్పుడు విధించారు అణు పరీక్షలపై నిషేధం అంటే 1985 నుంచి 1991 మధ్య అణు పరీక్షలపై నిషేధం విధించారు. నెక్స్ట్, యుఎస్ఎస్ఆర్లో మిఖాయిల్ గోర్బచేవ్ అధికారంలోకి రావటం వల్ల ఇది సాధ్యమైందని చెప్పవచ్చు. అంటే ఈ అణు పరీక్షల నిషేధం అనేది ఎవరి అధికారం రావటం వల్ల ఇది సాధ్యమైందంట? గోర్బచేవ్, యుఎస్ఎస్ఆర్లో మిఖాయిల్ గోర్బచేవ్ అధికారంలోకి రావటం వల్ల ఇది సాధ్యమైంది. యుఎస్ఎస్ఆర్లో తీవ్ర మార్పులు తెచ్చి మరింత పారదర్శకంగా చేసి దాని రాజకీయాలను మార్చడానికి గోర్బచేవ్ ప్రయత్నించాడు. అతడు ఉదారవాద సిద్ధాంతాలు కలవాడు. ఈ గోర్బచేవ్ అని అతడు ఉదారవాద సిద్ధాంతాలు కలవాడు. ఆర్థిక వ్యవస్థ తిరిగి పుంజుకోవటానికి అతడు కొన్ని సంస్కరణలు చేపట్టి పాశ్చాత్య దేశాలతో సంబంధం మెరుగుపరచడానికి ప్రయత్నించాడు. ఇతడు ప్రవేశపెట్టిన సంస్కరణలను గ్లాస్నోస్త్ పెరిస్ట్రోయికాగా వ్యవహరిస్తారు. ఇతని సంస్కరణలు ఏంటి? గోర్బచేవ్ సంస్కరణలు గ్లాస్నోస్త్ పెరిస్ట్రోయికా ఈ విధంగా వ్యవహరిస్తారు. ఇదే సమయంలో తూర్పు యూరప్ దేశాలు తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుండగా యుఎస్ఎస్ఆర్ వాళ్ళకి సహాయపడే స్థితిలో లేదు. ఫలితంగా స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం, ఆర్థిక సంస్కరణలు కోరుతూ తూర్పు యూరప్ అంతటా ప్రజా ఉద్యమాలు వెల్లువెత్తాయి. ఫలితంగా దేశాన్ని నడపలేని ప్రభుత్వాలు కుప్పకూలిపోయాయి. పశ్చిమ జర్మనీ నుంచి తూర్పు ప్రాంతాన్ని వేరు చేస్తున్న బెర్లిన్ గోడను పగలగొట్టడం తూర్పు యూరప్ పరిణామాలని సూచిస్తుంది. జర్మనీ ప్రజలు వ్యతిరేకించిన ఈ గోడ యుఎస్ఎస్ఆర్ నియంత్రణకు సాంకేతంగా ఉండి అపఖ్యాతిగాంచింది. యుఎస్ఎస్ఆర్లోని కమ్యూనిస్టు ఛాందసవాదులు గోర్బచేవ్ అధికారం నుంచి తొలగించడానికి ఒక తిరుగుబాటు ప్రోత్సహించారు. అయితే రష్యన్ పార్లమెంటు తరపున బోరిస్ ఎల్విన్, ఎవరి తరపున? రష్యన్ పార్లమెంటు తరపున బోరిస్ ఎల్విన్ ఈ తిరుగుబాటుని అడ్డుకున్నాడు. యుఎస్ఎస్ఆర్లో కమ్యూనిస్టు ఛాందసవాదులు గోర్బచేవ్ అధికారంను తొలగించడానికి ఈ తిరుగుబాటు ప్రోత్సహించారు కదా. అయితే రష్యన్ పార్లమెంటు తరపున బోరిస్ ఎల్విన్ ఈ తిరుగుబాటును అడ్డుకున్నాడు. అతడు అంతిమంగా అధ్యక్ష ఎన్నికలలో గెలుపొంది 1991లో యుఎస్ఎస్ఆర్ని రద్దుపరుస్తున్నట్లు ప్రకటించారు. యుఎస్ఎస్ఆర్ని ఎప్పుడు రద్దుపరిచారు? 1991లో యుఎస్ఎస్ఆర్ని రద్దుపరచడం జరిగింది. రష్యన్ పార్లమెంట్ ఎవరి తరపున ఉన్నప్పుడు? బోరిస్ ఎల్బిన్. అయితే బోరిస్ ఎల్బిన్ తిరుగుబాటు అడ్డుకున్నాడు కదా, అంతిమంగా ఇతని అధ్యక్షతన మనకి యుఎస్ఎస్ఆర్ 1991 అనేది రద్దుపరుస్తున్నట్లు ప్రకటించాడు. మాజీ యుఎస్ఎస్ఆర్లో రాజ్యాలు స్వతంత్ర దేశాలు అయ్యాయి. తరువాత వీటిలో చాలా వరకు రష్యాతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. యుఎస్ఎస్ఆర్ కుప్పకూలటంతో ప్రపంచ రాజకీయాల్లో కొత్త యుగం ఆరంభమైంది. అయితే ఏకధ్రువ ప్రపంచంగా మారింది. ప్రపంచీకరణ యుగం మొదలైంది. దీని గురించి మీరు మరొక అధ్యాయంలో తెలుసుకుంటారు. భారతదేశం దాని పొరుగు దేశాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. భారతదేశంలో అలీనోద్యమ వ్యవస్థ దేశమని రెండు అగ్రరాజ్యాల మధ్య తన స్వతంత్ర దృక్పథాన్ని కాపాడుకోవటానికి ప్రయత్నించిందని చదివాం. గాంధేయవాద సిద్ధాంతాలైన శాంతి, అహింస ఆధారంగా తన విదేశాంగ నీతిని మలుచుకోవడానికి భారతదేశం ప్రయత్నించింది. శాంతి పట్ల తన నిబద్ధతను చాటడానికి జవహర్లాల్ నెహ్రూ ప్రఖ్యాతిగాంచిన తన పంచశీల సూత్రాలను ప్రతిపాదించాడు. ఈ పంచశీల సూత్రాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు చూద్దాం. ఒకరి సర్వసత్తాకతను, భౌగోళిక సమగ్రతను మరొకరు గౌరవించడం, ఇతర దేశాల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవటం, దాడులకు దిగకపోవటం, వివాదాల పరస్పర అవగాహనతో పరిష్కరించుకోవటం, అంతర్జాతీయ సంబంధాల పరస్పర గౌరవం, సహకారం కోసం కృషి చేయటం, శాంతియుత సహజీవనాన్ని ప్రోత్సహించడం, ఇతర దేశాలతో ప్రత్యేకించి పొరుగు దేశాలైన చైనా, పాకిస్తాన్, శ్రీలంక, ఆ తర్వాత బంగ్లాదేశ్తో భారతదేశ సంబంధాలు ఈ సూత్రాలను ప్రభావితం చేశాయి. పొరుగు దేశాలతో భారతదేశ సంబంధాల గురించి కింద ఇచ్చినదిగా చదివి అది ఎంతవరకు ఈ పంచశీల సూత్రాలపై ఆధారపడి ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి చైనాతో భారతదేశ సంబంధాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సుదీర్ఘ పోరాటం, హింసాత్మక విప్లవం తర్వాత 1949లో చైనా కమ్యూనిస్టు గణతంత్ర రాజ్యం అయింది. చైనా కమ్యూనిస్టు పార్టీని గుర్తించిన తొలి దేశాల్లో భారతదేశం ఒకటి. చైనా కమ్యూనిస్టు గణతంత్ర రాజ్యం 1949లో అయింది. తొలిగా గుర్తించిన దేశం వచ్చేసి భారతదేశంలో. అంతకు ముందు ఐక్యరాజ్య సమితి భద్రతా సమితిలో చియాంగ్ కైషేక్ ప్రభుత్వానికి ఉన్న శాశ్వత స్థానాన్ని ప్రస్తుతం చైనాకి ఇవ్వాలనటంతో భారతదేశం మద్దతు తెలియజేసిందనమాట. సైద్ధాంతిక విభేదాలు ఉన్నప్పటికీ బాండుంగ్ సమావేశంలో పాల్గొనడానికి చైనాకి భారతదేశం సహాయపడింది. పంచశీల ఒప్పందంపై రెండు దేశాలు 1954 ఏప్రిల్ 29న సంతకాలు చేశాయి. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. పంచశీల ఒప్పందంపై ఈ రెండు దేశాలు ఎప్పుడు సంతకం చేశాయి? 1954 ఏప్రిల్ 29న. 5 4 కలిపితే 9 అనమాట. అట్లా గుర్తుపెట్టుకోండి. 29న సంతకాలు చేశాయి. రెండు దేశాల నాయకులు తమ ఇరు దేశాలను సందర్శించారు. పెద్ద సంఖ్యలో ప్రజలు వాళ్లకు స్వాగతం పలికారు. వలస పాలన కాలంలో రెండు దేశాల మధ్య సరిహద్దు మెక్ మోహన్ రేఖ గీశారు. నెహ్రూ దానికి అంగీకరించాడు. చైనా భారతదేశాల మధ్యన ఉన్న టిబెట్ స్వతంత్ర బఫర్ ప్రాంతంగా ఉండేది. అయితే ఒకప్పటి చైనా సామ్రాజ్యంలో టిబెట్ పరాధీన దేశంగా ఉందని పేర్కొంటూ 1950లో టిబెట్ని చైనాలో తనలో కలిపేసుకుంది. దీంతో భారత చైనా దేశాల మధ్య బఫర్ ప్రాంతం లేకుండా పోయిందనమాట.
నెక్స్ట్ వచ్చేసి టిబెట్లో జరిగిన తిరుగుబాటుని చైనా అణచివేసింది. దలైలామాతో సహా వేలాది టిబెటన్లు తప్పించుకుని భారతదేశంలోకి ఆశ్రయం తీసుకున్నారు. భారతదేశం దలైలామాకి ఆశ్రయం ఇచ్చినందుకు దీంతో భారత్ చైనాల మధ్య వైరుధ్యం మొదలైంది. భారతదేశాన్ని చైనా ప్రత్యర్థిగా భావించడం మొదలుపెట్టిందనమాట. అంతకుముందు రెండు దేశాల మధ్య సరిహద్దు వివాదం ఏర్పడింది. లడఖ్ ప్రాంతంలో ఏంటా సరిహద్దు వివాదం అంటే లడఖ్ ప్రాంతంలోని ఆక్సాయి చిన్ ప్రాంతం, అరుణాచల్ ప్రదేశ్లోని చాలా ప్రాంతం తమదని చైనా పేర్కొంది. అనేక ప్రాంతాల్లో సుదీర్ఘ చర్చలు తర్వాత కూడా ఈ వివాదాలు ఈనాటికి పరిష్కారం కాలేదు. భారతదేశంలో చేసుకున్న శాంతి ఒప్పందాలు భంగపరుస్తూ 1962లో అక్టోబర్లో భారతదేశంపై చైనా దండెత్తింది. అకస్మాత్తు దాడికి భారతదేశం సన్నద్ధం కాకపోవడంతో దీంట్లో తీవ్ర నష్టాలు చవిచూసింది మన భారతదేశం. అంతిమంగా చైనా ఏకపక్షంగా కాల్పులు విరమణలు ప్రకటించి సైన్యాన్ని ఉపసంహరించుకుంది. తిరిగి సాధారణ సంబంధాలు నెలకొనడానికి దశాబ్ద కాలానికి పైగా పట్టింది. పూర్తి స్థాయి దౌత్య సంబంధాలు ఎప్పుడు నెలకొన్నాయి? 1976లో కానీ నెలకొనలేదు. ప్రస్తుతం రెండు దేశాలు ఆసియా బలపడుతున్న శక్తులుగా, ఆర్థికంగా ఉన్నత స్థానంలో ఉన్నవిగా గుర్తింపబడుతున్నాయి. ఈ చైనా మన భారత్ అనేవి ప్రపంచంలోనే ముఖ్య ఆర్థిక రాజకీయ శక్తిగా ఎదగాలనుకున్న కోరిక ప్రస్తుతం రెండు దేశాల్లో ఉంది. దాంతో ఒకదానితో ఒకటి రాజకీయ ఆర్థిక పోటీదారుగా కూడా పరిగణిస్తున్నాయి. సరిహద్దుల వల్ల చెదురుముదురు ఘటనలు జరుగుతున్నప్పటికీ శాంతి సామరస్యాలు నెలకొనేలా ఇరు ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పాకిస్తాన్తో భారతదేశ సంబంధాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇంతకుముందు పాఠంలో చెప్పినట్టు ఒకప్పుడు బ్రిటిష్ ఇండియాను విభజించడం ద్వారా పాకిస్తాన్, భారతదేశం స్వతంత్ర దేశాలు అయ్యాయి. విభజన తర్వాత రెండు దేశాల మధ్య నిరంతర ఘర్షణలు కొనసాగుతున్నాయి. కాశ్మీర్ రెండింటి మధ్య ముఖ్యమైన వివాదంగా పరిగణించిందనమాట. రెండు దేశాల మధ్య మొదటి యుద్ధం కాశ్మీర్ కోసం 1947 నుంచి 48 మధ్య జరిగింది. అయితే ఇది సమస్యను పరిష్కరించలేదు. యుద్ధం వల్ల కాశ్మీర్ రెండుగా విభజించబడింది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం. ఈ రెండింటిని వాస్తవాధీన రేఖ విడదీస్తుంది అనమాట. ఈ రెండింటిని ఏది విడదీస్తుంది? వాస్తవాధీన రేఖ విడదీస్తుంది. 1965లో భారతదేశానికి ప్రధానమంత్రిగా లాల్ బహదూర్ శాస్త్రి ఉన్నాడు. 1965లో భారతదేశానికి ప్రధానమంత్రిగా ఎవరున్నారు? లాల్ బహదూర్ శాస్త్రి ఉండడం జరిగిందనమాట. పాకిస్తాన్లో సైనిక నియంత జనరల్ ఆయూబ్ ఖాన్ అధికారంలో ఉన్నాడు. కాశ్మీర్ని విముక్తి చేయటం అన్న పేరుతో భారతదేశంపై దాడి చేస్తే కాశ్మీర్లో తిరుగుబాటు సంభవిస్తుందని ఆయూబ్ ఖాన్ ఆశించాడు. అయితే కాశ్మీర్ ప్రజలు ఇందుకు స్పందించలేదన్నమాట. యుద్ధంలో భారత ప్రభుత్వానికి సహాయం చేశారు. భారత ప్రభుత్వానికి సహాయం చేశారు. లాహోర్ని లక్ష్యంగా చేసుకుని పంజాబ్ నుండి భారతదేశం యుద్ధం చేయడంతో కాశ్మీర్ నుంచి పాకిస్తాన్ వెనక్కి తగ్గక తప్పలేదు. కాల్పులు విరమణకు అంగీకరించేట్లు రెండు దేశాలు ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ అయిన యుథాంట్ ఒప్పించాడు అనమాట. యుథాంట్ సెక్రటరీ జనరల్ ఎవరు? ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఈ రెండు దేశాలని ఒప్పించడం జరిగింది.
కాల్పుల విరమణ తర్వాత 1966లో తాష్కెంట్ రెండు దేశాల ప్రధానమంత్రులు ఒక ఒప్పందంపై సంతకం చేశారు. తాష్కెంట్ ఒప్పందం ఎప్పుడు జరిగింది? 1666లో. తాష్కెంట్ ఒప్పందం 1666. ఎవరెవరికి? మన భారత్కి పాకిస్తాన్కి. 1970 ఆరంభంలో పాకిస్తాన్లో తీవ్ర అంతర్గత సంక్షోభాన్ని ఎదుర్కొంది. పాకిస్తాన్లో సైనిక నియంత అయిన జనరల్ యాహ్యా ఖాన్ ప్రజాస్వామిక 1970 ఆరంభంలో పాకిస్తాన్ తీవ్ర అంతర్గత సంక్షోభాన్ని ఎదుర్కొందనమాట. పాకిస్తాన్లోని సైనిక నియంత అయిన జనరల్ యాహ్యా ఖాన్ ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చి ఎన్నికలకు ఆదేశించాడు. ఎన్నికల్లో ప్రజలు తీర్పు భిన్నంగా వచ్చింది. పశ్చిమ పాకిస్తాన్లో జుల్ఫికర్ అలీ భుట్టో గెలవగా తూర్పు పాకిస్తాన్లో షేక్ ముజిబుర్ రహమాన్ నాయకత్వంలోని అవామీ లీగ్ విజయం సాధించింది. అయితే ఈ ఎన్నికల తీర్పుకి తూర్పు పాకిస్తాన్కి మరింత స్వయం ప్రతిపత్తి ఇచ్చేదానికి కానీ పాకిస్తాన్ ప్రభుత్వం అంగీకరించలేదు. దానికి బదులు ముజిబుర్ రెహమాన్ ఏం చేశాడు? అరెస్టు చేసి అణచివేతకి పూనుకున్నాడు అనమాట. తూర్పు పాకిస్తాన్ నుంచి వేలాది కాందిశీకులు భారతదేశానికి రాసాగారు. ఈ ముజిబుర్ రెహమాన్ మద్దతుదారులు ముక్తి బహిని పేరుతో విముక్తి పోరాటాన్ని చేపట్టారు. ఈ ముజిబుర్ రెహమాన్ మద్దతుదారులు ఏం చేశారు? ముక్తి బహిని పేరుతో, దేని పేరుతో? ముక్తి బహిని పేరుతో విముక్తి పోరాటాన్ని చేపట్టారు. భారతదేశ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ దీనికి మద్దతు నిలవడమే కాకుండా అంతర్జాతీయ మద్దతు కూడా కూడగొట్టుకోవడానికి ప్రయత్నించిందనమాట. భారతదేశానికి మద్దతు నిలిచిన ఈ యుఎస్ఎస్ఆర్తో మైత్రి ఒప్పందంతో భారతదేశం సంతకం చేసింది. 1971 డిసెంబర్లో పాకిస్తాన్తో పూర్తి స్థాయి యుద్ధం చెలరేగింది. 1971లో డిసెంబర్లో పాకిస్తాన్తో పూర్తి స్థాయి యుద్ధం చెలరేగింది అనమాట. తూర్పు పాకిస్తాన్ విముక్తి చెంది బంగ్లాదేశ్గా ఏర్పడింది. దీంతో భారతదేశం కాల్పు విరమణ ప్రకటించడంతో యుద్ధం ముగిసింది. తర్వాత జుల్ఫర్ అలీ భుట్టో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ నేతృత్వంలో రెండు దేశాల మధ్య సిమ్లా ఒప్పందం జరిగింది. ఈ సిమ్లా ఒప్పందం అనేది ఎప్పుడు జరిగింది? 1971లో జరిగిందనమాట. మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. తాష్కెంట్ ఒప్పందం వచ్చేసి 1966లో జరుగుతుంది. ఈ సిమ్లా ఒప్పందం వచ్చేసి 1971లో జరుగుతుంది అనమాట. 66లో ఎవరున్నారు? మనకు లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఈ 1971 వచ్చేసరికి మనకి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉంటుంది. ఇందిరాగాంధీకి జుల్ఫర్ అలీ భుట్టోకి వీరిద్దరి మధ్య ఈ సిమ్లా ఒప్పందం జరుగుతుంది అనమాట. అదే తాష్కెంట్ ఒప్పందం అయితే మనకి జనరల్ అయిన ఆయన పేరేంటి, ఇప్పుడు పాకిస్తాన్ మంత్రి మన భారత మంత్రి ఇద్దరు కలిపి తాష్కెంట్ ఒప్పందాన్ని చేసుకుంటారనమాట.
ఓకే ఫ్రెండ్స్, 1971 యుద్ధం తర్వాత రెండు దేశాల మధ్య బహిరంగ యుద్ధం ఏదీ జరగలేదు. కానీ సరిహద్దు వెంట అనేక సార్లు కాల్పులు ఘర్షణకు చోటు చేసుకున్నాయి. మీరు కార్గిల్ యుద్ధం గురించి విని ఉంటారు. 1999లో పాకిస్తాన్ సైన్యం సహాయంతో భారత వ్యతిరేక తీవ్రవాదులు భారత భూభాగాలను ఆక్రమించుకోగా సైనిక చర్యతో వాళ్ళను తిప్పికొట్టాల్సి వచ్చింది. 1999లో పాకిస్తాన్ సైన్యం సహాయంతో భారత వ్యతిరేక తీవ్రవాదులు భారత భూభాగాలని ఆక్రమించుకోగా సైనిక చర్యతో వాళ్ళని తిప్పికొట్టాల్సి వచ్చిందనమాట. భారతదేశ సరిహద్దు రాష్ట్రాలైన పంజాబ్, జమ్మూ కాశ్మీర్లలో పాకిస్తాన్ వేర్పాటు ఉద్యమాలని బలపరుస్తూ వస్తుంది. ఇటువంటి ఉద్యమాలకు మద్దతు ఇవ్వటమే కాకుండా మతతత్వ తీవ్రవాదులు శిక్షణనిచ్చే భారతదేశంలో సమస్యలు సృష్టించడానికి పాకిస్తాన్ నిరంతరం ప్రశ్నిస్తోందని భారతదేశం ఆరోపిస్తుంది. అందుకు బదులుగా భారతదేశం తమ దేశంలో అస్థిరత సృష్టిస్తోందని, అణ్వాయుధాలు, ఇతర ఆయుధాల నిల్వల ద్వారా సైనిక చర్య ద్వారా తను నిత్యం బెదిరిస్తుందని పాకిస్తాన్ ఆరోపణలు చేస్తుందన్నమాట. దీని మీద అది చేసుకోవడం, దాని మీద ఇది చేసుకోవడం, ఇదే పనిలోకి. దీని ఫలితంగా రెండు దేశాలు ఒకదానికి వ్యతిరేకంగా మరొకటి ఆయుధాలు సమకూర్చుకోవటానికి పెద్ద ఎత్తున విలువైన నిధుల్ని ఖర్చు చేస్తున్నాయి. రెండు దేశాల దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి. రెండవ దేశం తమపై దాడికి దిగకుండా అణ్వాయుధాలు నిరోధిస్తాయని రెండు దేశాలు నమ్ముతున్నాయి. అదే సమయంలో సాంస్కృతిక నాగరికతలను పంచుకున్న సుదీర్ఘ చరిత్ర ఇరు దేశాలకు ఉండటంతో స్వార్థపర శక్తులు ద్వేషాన్ని పెంపొందించినప్పటికీ వాటిని అధిగమించడానికి పాకిస్తాన్, భారతదేశ ప్రజలు ప్రయత్నిస్తున్నారు. వాణిజ్య క్రీడలు, సినిమాలు, పర్యటన, సాంస్కృతిక అనుసంధానం ద్వారా స్నేహ వారధులు నిర్మించడానికి ప్రయత్నిస్తున్నారు. రెండు దేశాలలో లౌకికవాదం, ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ ఉంటే ఇది ఇరు దేశాల ప్రజల మధ్య మరింత అవగాహన, సహకారం ఏర్పడడానికి దోహదం చేస్తుందని భారతీయులు, పాకిస్తాన్ ప్రజలు భావిస్తున్నారు. ఈ రెండు దేశాల మధ్య ఘర్షణలు పెరగడం వల్ల ఆ ఆదర్శాలకి ముప్పు ఏర్పడే ప్రమాదం ఉంది. నెక్స్ట్ మనం బంగ్లాదేశ్ భారతదేశ సంబంధాల గురించి తెలుసుకుందాం. ఇంతవరకు మనము చైనా గురించి తెలుసుకున్నాం, పాకిస్తాన్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు బంగ్లాదేశ్. 1971లో భారతీయ సైనిక సహాయంతో పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విముక్తి చెందింది. ఎవరి సహాయంతో? భారత సైనికుల సహాయంతో. ఎక్కడి నుంచి? పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విముక్తి చెందింది అనమాట. ఏ సంవత్సరంలో? 1971 సంవత్సరంలో. అది స్వాతంత్రం పొందిన వెంటనే భారతదేశంతో 25 సంవత్సరాల శాంతి ఒప్పందంపై సంతకం పెట్టింది. ఇది ఎప్పుడైతే ఈ బంగ్లాదేశ్ స్వాతంత్రం పొందిందో అప్పుడు మన భారతదేశంతోనే 25 సంవత్సరాల శాంతి ఒప్పందంపై సంతకం పెట్టడం జరిగిందనమాట. అయితే దేనికోసం సంతకం పెట్టింది? బ్రహ్మపుత్ర, గంగా నదీ జలాల పంపకం వంటి అనేక అంశాలపై రెండు దేశాల మధ్య విభేదాలు ఉన్నాయి. బంగ్లాదేశ్ నుంచి ప్రజల పెద్ద ఎత్తున చట్టవిరుద్ధంగా భారతదేశంలోకి రాకుండా కొన్ని సరిహద్దు ప్రాంతాల్లో భారతదేశం కంచె నిర్మించడానికి బంగ్లాదేశ్ ప్రభుత్వం అభ్యంతరం పెట్టింది. తీర ప్రాంతంలో భారతదేశం పెద్దన్న పాత్ర పోషిస్తుందని బంగ్లాదేశ్ భావిస్తోంది.
ఇన్ని విభేదాలు ఉన్నప్పటికీ రెండు దేశాలు అనేక రంగాలలో, ప్రత్యేకించి ఆర్థిక రంగంలో సహకరించుకుంటున్నాయి. దక్షిణ ఆసియాని మయన్మార్ ద్వారా తూర్పు ఆసియాతో అనుసంధానం చేయాలన్న భారతదేశ విధానంతో బంగ్లాదేశ్ ఒక భాగమైంది. వైపరీత్యాల నిర్వహణలో రెండు దేశాల మధ్య సహకార ఒప్పందం ఉంది. బంగ్లాదేశ్ విముక్తి కోసం పోరాడిన, ప్రాణత్యాగం చేసిన ఎందరో భారతీయుల్ని బంగ్లాదేశ్ సన్మానించింది. నెక్స్ట్ మనకు శ్రీలంకతో భారతదేశ సంబంధాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. భారతదేశానికి దక్షిణాన హిందూ మహాసముద్రంలో ఉన్న ద్వీప దేశం శ్రీలంక. అది స్వాతంత్రం ఎప్పుడు పొందింది? 1948లో స్వాతంత్రం పొందింది. అనాదిగా భారతదేశం శ్రీలంకల మధ్య సాంస్కృతిక ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. మనకి ఎప్పటి నుంచో శ్రీలంక భారత్కి మధ్య సాంస్కృతిక సంబంధాలు, ఆర్థిక సంబంధాలు ఉన్నాయి. రెండు వలస పాలన నుంచి విముక్తి పొంది ఈనాటికి ప్రజాస్వామిక దేశాలుగా ఉన్నాయి. తమిళం మాట్లాడే అల్పసంఖ్యాక ప్రజల పట్ల శ్రీలంక ప్రభుత్వం వ్యవహరించిన తీరు ఇరు దేశాల సంబంధాల మధ్య ముళ్ళు మాదిరి తయారైంది. దీని గురించి మీరు 9వ తరగతిలో చదివారు. ఈ చర్చను మరోసారి గుర్తుకు తెచ్చుకోండి. శ్రీలంక తమిళ కాందిశీకులు పెద్ద సంఖ్యలో భారతదేశంలోకి రావటం ప్రత్యేక సమస్యగా మారింది. దీంతో భారతదేశం మరింత చొరవ తీసుకొని ఆ దేశంలో శాంతిని నెలకొల్పడానికి శ్రీలంకతో తమిళ తీవ్రవాదులతోనూ ఒప్పందం కుదుర్చుకుంది. శ్రీలంకలో శాంతిని నెలకొల్పడానికి భారతదేశం తన సైన్యాన్ని పంపించడం గురించి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీని తమిళ తీవ్రవాదులు చంపటం గురించి ఇంతకు ముందు చదివారు. తమిళ తీవ్రవాదులు వ్యతిరేకంగా శ్రీలంక ప్రభుత్వం పూర్తి స్థాయి యుద్ధానికి దిగినప్పుడు భారతదేశం అందులో జోక్యం చేసుకోకూడదని నిర్ణయించుకుంది. ఈ యుద్ధంలో మానవ హక్కులు ఉల్లంఘన, తీవ్ర రక్తపాతం సంభవించాయి. దీంతో తన దేశంలో శ్రీలంక సైనిక ఘర్షణలకు ముగింపు పలకగలిగింది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంతటితో మనము ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచం భారతదేశం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీకు ఎవరికైనా నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Next వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. బాయ్.